ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. ఇప్పుడు నేను చెప్పబోయేది vamsi గారు రాసిన ఆకుపచ్చని జ్ఞాపకాలు అనే పుస్తకం నుంచి ఏకాదశి చంద్రుడు అనే కథ. ఇక విందామా మరి కథని? చంద్రం నాన్నకి పిచ్చెక్కింది అన్నారు. మామూలు పిచ్చి కాదు, మద పిచ్చి అని ఇంకొందరు అన్నారు. పిచ్చి కాదు గిచ్చి కాదు, ఇన్నాళ్ళు మంచోళ్లా కనిపించాడు, ఆఖరి రోజుల్లో బయటపడిపోయాడు. మంచోడనుకున్నాం, మోసగాడని ఇప్పుడు అర్థమైంది. మోసం దగా ఇంత బాగా చెయ్యొచ్చా? ఊళ్ళో ఎక్కడ పడితే అక్కడ అలా మాట్లాడుకుంటున్న జనం మాటలకి నవ్వుకుంటున్నాడు చంద్రం నాన్న. నవ్వుకుంటానే ఒడ్డు మీద కూర్చొని గోదావరి అలల గలగలల్ని వింటా, ముఖాన్ని కొడుతున్న గాలిని హాయిగా అనుభవిస్తా, దూరంగా కరవాక సముద్రంలోకి అస్తమిస్తున్న సూర్యుణ్ణి చూస్తా అలాగే ఉండిపోయిన అతనికి కాస్త దూరంగా చాలామంది ఆడవాళ్లు, చంటి పిల్లలు నిలబడి ఉన్నారు. వాళ్ళంతా సముద్రంలోకి వేటకెళ్లిన వాళ్ల భార్యలు, పిల్లలు. దీపాల వేళ అయ్యేసరికి అలా ఒడ్డుకొచ్చి మగాళ్ల కోసం ఎదురు చూడడం వాళ్ళకి అలవాటు. కాసేపు అయ్యేసరికి కొన్ని నావలొచ్చి ఒడ్డున ఆగాయి. వాళ్లల్లో కామాడి వానబాలుడు అనే అతని వలలో బ్రూడర్ రెయ్యి పడిందంట. పిల్లలు పెట్టే ఆ రెయ్యిని కొనపాపపేట హ్యాచరీస్ వాళ్లకమ్మితే చాలా డబ్బిస్తారు. ఒకప్పుడైతే చంద్రం నాన్న అంటా చాలా సంబరంతో తన దగ్గరకొచ్చి చెప్పేవాడు వానబాలుడు. ఈవేళ మాత్రం తనకి తప్ప అందరికీ చెప్పుకుంటా ఎగిరి గంతులేసుకుంటా వెళ్ళిపోతున్నాడు ఊళ్ళోకి. ఆ వానబాలుడే కాదు, వేటనావలు దిగుతున్న వాళ్ళెవ్వరూ చంద్రనాన్న దగ్గరికి రావడం లేదు. గోదావరి మీద ఒకటి అరా పడవలు ప్రయాణం చేస్తున్నాయి. చీకటి చిక్కబడుతోంది. చలిగాలి బొంగురు గొంతుతో వీస్తుంది. పూజారి గారి అబ్బాయి భైరవస్వామి గుళ్ళో భక్తి రికార్డు వేస్తున్నాడు. ఊరు ఊరంతా దీపాలు వెలిగించుకుంటున్నారు. తను కూర్చున్న ఆ ఒడ్డు మించి కనిపిస్తున్న ఆ ఊరినే చూస్తున్న ముసలి చంద్రం నాన్నకి నెమ్మది నెమ్మదిగా ఒకప్పటి రోజులు గుర్తుకొస్తున్నాయి. యానం నుంచి పరంపేట దరియాల తిప్ప దాటి రోడ్డుకి కుడిపక్క నుంచి కొంత దూరం వెళ్తే వృద్ధ గౌతమి నది మధ్యలో పెద్ద తిప్ప. ఆ తిప్ప మీద ఉంది భైరవపాలెం. చుట్టూ ఎటు చూసినా నీళ్లే. ఆ ఊరు నిండా ఉండేది చేపలు పట్టేవాళ్లే. చిన్న చిన్న సందుల్లో ఇళ్ళు, భైరవస్వామి గుడి.
రామాలయం ఉన్న భోగం మాత్రం భైరవస్వామిదే. ఊళ్ళో మరకాళ్ల మనిషైన సంగాడి దుర్గారావు నాలుగో కొడుకు సూర్యచంద్రరావు. అసలు పేరు పొడుగ్గా ఉందని చంద్రం నాన్న అని పిలవడం మొదలెట్టారు. అయితే చంద్రం నాన్న పిఠాపురంలో ఉండే దూరపు బంధువు కొప్పాడి గుణసుందర గారింటికి దత్తత వెళ్ళిపోయి కులవృత్తి మానేసి చదువుకుంటా ఎస్ఎస్ఎల్సి అయ్యే అయ్యాక ఖాదీ బండారులో గుమస్తా ఉద్యోగం సంపాదించాడు. ఓ పక్క ఉద్యోగం చేస్తానే పరీక్షలు రాసి పాస్ అవుతా బిఏ దాకా వచ్చాడు. గాంధీ గారి పుస్తకాలు బాగా చదివే చంద్రం నాన్న తన జీవిత ప్రయాణంలో తన గుడ్డలు తనే నేసుకుని తన చొక్కాలు తనే కుట్టుకుంటా పూర్తి గాంధేయవాదిగా మారిపోయాడు. అలా ఎందుకు నిర్ణయించుకున్నాడో ఏమో గాని బ్రహ్మచర్యం పాటించి బ్రహ్మచారి అయిపోయాడు. పెంచుకున్న తల్లి గుణసుందరి చచ్చిపోయింది. దాంతో పిఠాపురంలో తనకంటూ ఎవరూ లేకపోవడంతో భైరవపాలెం వచ్చేశాడు. టీచర్లు ఆ గోదావరి మధ్య చేపల వాసనలో ఉండకుండా పోవడంతో ఆ ఉద్యోగం చంద్రన్నాన్నకొచ్చింది. అలాగే పోస్ట్ మాస్టర్ గారు రంగాచార్యులు గారు అస్తమాను సెలవులు పెట్టేసి తాళ్లరేవు వెళ్ళిపోవడంతో టెంపరరీ పోస్ట్ మాస్టర్ పని కూడా తనే చేయడం మొదలెట్టాడు. వాళ్ళ కులంలో మనిషి ఇలా మాస్టర్ ఉద్యోగం, పోస్ట్ మాస్టర్ ఉద్యోగం చేయడం చాలా గర్వంగా ఉంది భైరవపాలెం జనానికి. అంతా అతన్ని చాలా ప్రేమగా గొప్పగా చూసుకుంటున్నారు. కాలం గడుస్తుంది. వాళ్ళంతా డబ్బులు దాచుకోరు. ఎలా వస్తుందో అలా ఖర్చు పెట్టేస్తారు. వాళ్ళకి చావులు చాలా తొందరగా వస్తాయి. ప్రతి కుటుంబంలోనూ ఎవరో ఒకరు సముద్రం పాలైపోతుంటారు. అందుకే వాళ్ళెప్పుడూ గడిచిపోయిన దాన్ని గుర్తుపెట్టుకోరు. వెంటనే మర్చిపోయే ప్రయత్నం చేస్తారు. తెల్లారితే రేపు, ఆ రేపు వస్తుందో లేదో. అందుకే దాని గురించి అస్సలు ఆలోచించకుండా ఆ రోజే పండగలా గడుపుతారు. ఆ రోజునే నమ్ముతారు. తల్లి తండ్రి, పెదనాన్న, పెద్దమ్మ, అన్నలు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు కాలం చేశారు. చేపల వేటకెళ్ళి సముద్రంలో కలిసిపోయిన వాళ్లే ఎక్కువ మంది. దాంతో పెదనాన్న కూతురు, పెద్దన్న, చిన్నాన్న పిల్లల్ని వచ్చే జీతంతో పోషించటం మొదలెట్టాడు. గొప్ప చిత్రం ఏంటంటే పేరుకి చంద్రన్నాన్న బ్రహ్మచారి, కానీ అతనికున్నంత కుటుంబ భారం ఎవ్వరికీ లేదు. రెండు జీతాలు చాలీ చాలడం అయిపోతుంది. జులపాల జుట్టుతో సన్నగా పొడుగ్గా ఉండే చంద్రన్నాన్న పొద్దుటే స్కూల్కి వెళ్తున్నాడు. ప్రశాంతంగా పిల్లలకి పాఠాలు చెప్తున్నాడు. మధ్యాహ్నం భోజనం టైంలో పోస్టాఫీస్కొచ్చి ఉత్తరాలు అందుకొని ముద్రలేసి పోస్ట్ మ్యాన్ శివనారాయణకిచ్చి డబ్బాలో వాటి మీద ముద్రలేసి బ్యాగులో పెట్టి సీలు వేసి పంపిస్తున్నాడు. అంతా అన్నీ నవ్వుతూనే చేస్తున్నాడు.
రెండో అన్నగారు మూడో అన్నగారుల పిల్లలకి కట్నాలిచ్చి పెళ్లిళ్ళు చేసి సాగనంపుతున్నాడు. ఇంట్లో ఉండిపోయిన వాళ్ల బాధలు రోగాలు వస్తే తనే చూసుకుంటున్నాడు. ఏ సమస్య వచ్చినా ఎవరి మీద విసుక్కోకుండా నవ్వుతూ సర్దుకుంటున్నాడు. ఇవన్నీ చేస్తూనే ఎంఏ కట్టి పాస్ అయ్యాడు. చంద్రం నాన్నకి చంద్రం నాన్నని చూస్తున్న ఊళ్ళో కొందరు పాపం పిచ్చోడు అంటున్నారు. అది తన చెవిన పడి నవ్వేశాడు చంద్రం నాన్న. ఇందరికి పెడుతున్నావు, ఇంత చేస్తున్నావు, నీకోసం ఏమీ చేసుకోని నువ్వు ఇంత కష్టం ఎందుకు పడుతున్నావు చంద్రనాన్న అని ఎవరో అడిగితే చప్పుడు చెయ్యని చంద్రోదయంలాగా నవ్వేశాడు. ఎలాంటి స్వార్థం లేకుండా ఇన్ని సేవలు చేస్తున్న చంద్రం నాన్నని ఊరి పెద్దలు వాళ్లల్లో ప్రధానమైన వాడిగా ఎంచుకున్నారు. ఇళ్ల ముందు వాల్చిన మంచాల మీద సావిడాల్ని, అది ఒక రకమైన ఎండి చేపలన్నమాట, ఎండబెడుతుంటే వెండి రేకుల్లా మెరుస్తున్నాయవి. పేరు తెలియని పక్షి ఒకటి గోదావరి మించి ఎగురుకుంటూ వచ్చి పండిన ఈత చెట్టు గెల మీద వాలి నచ్చిన పళ్ళని పొడుచుకు తింటుంది. గోదావరి అంచుమించి నిలబడ్డ కొంగ ఒకటి నీటిలో చేపని పొడుచుకొని తిందామని ప్రయత్నం చేస్తుంటే ఎగిరి పల్టీలు కొట్టిన ఆ చేపపిల్ల కొంగకి దొరక్కుండా నీటి లోపలికి వెళ్ళిపోయింది. ఎండవేడిని తట్టుకోలేని కాకులు కాకుల గుంపు కొద్దిపాటి నీళ్లల్లో తలలు ముంచి అటు ఇటు ఊపుతున్నాయి. భైరవస్వామి గుడి శిఖరం పైకి ఎక్కిన కొండముచ్చు చుట్టూ ఉన్న గోదావరిని పరికిస్తుంది. కొబ్బరాకు మించి దబ్బున నేల మీద పడ్డ తొండ పాక్కుంటా వెళ్ళిపోయింది పక్కింటి దడిలోకి. చాలా ఏళ్లు గడిచాయి. తన యాభై ఎనిమిదో ఏట రిటైర్ అయిన చంద్రనాన్న వెంటనే పోస్ట్ మాస్టర్ ఉద్యోగానికి కూడా రాజీనామా చేసేశాడు. ఆ తర్వాత నుంచి భైరవపాలెం దాటి బయటకొచ్చిన తను ఒకటే తిరుగుడు. ఖద్దరు సంచి భుజాన వేలాడేసుకుని తిరగటం మొదలెట్టాడు. ఎక్కడెక్కడ బంధువులుంటే అక్కడెక్కడికెళ్తున్నాడు. అందర్నీ ఆప్యాయంగా పలకరించి వచ్చేటప్పుడు ఎంతో కొంత వాళ్ల పిల్లల చేతిలో పెడుతున్నాడు. తన పెద్దన్నయ్య గోవిందరాజుల కొడుకు సూర్యరావు చేపలు పట్టడం మానేసి యలమంచిలి దగ్గర గుడివాడలో ఎండి చేపలు చేసి సంతల్లో హోల్సేల్గా అమ్ముతున్నాడని తెలిసి ఆ ఊరెళ్ళాడు. ఆ ఎండు చేపల తయారీ చాలా పెద్ద పని. చేపని అడ్డంగా కోసి విడదీసి ఉప్పు జల్లుతుంది సూర్యరావు భార్య సక్కుబాయి. మళ్ళీ ఇంకో చేపని అలాగే చేసి ఒకదాని మీద ఒకటి అంటించినట్టు పెట్టి ఎండబెడుతుంది. ఆ మనిషికి సాయపడుతున్న చంద్రం నాన్నతో ఉప్పు సమపాళ్లల్లో పెట్టాలి మాయగారు, ఏమాత్రం ఎక్కువ తక్కువ పెట్టినా చేప పాడైపోయి కండల కింద ఊడిపోద్దండి అంది. ఆమె చెప్పినట్టే చేస్తున్న చంద్రం నాన్నతో, చదువుకున్నోరు మీకెందుకీ పని మాయగారు అని సక్కుబాయి అంటుంటే, మనిషి అన్నాక అన్నీ చెయ్యాలమ్మా అంటున్నాడు చంద్రం నాన్న. వాళ్ళింట్లో కొన్నాళ్లుండి బయలుదేరేటప్పుడు పిల్లల చేతిలో కొంత డబ్బు పెట్టిన చంద్రం నాన్న రెండో అన్నగారి కొడుకు హనుమంతు సముద్రంలోకెళ్ళి చేపలు పట్టే పని ఎప్పటికైనా ప్రాణాలతో ముప్పే అనుకొని రాజానగరం వెళ్ళిపోయి చిన్న చిన్న కాఫీ హోటళ్లలో ఊకపొయ్యిలు కట్టే పని చేస్తున్నాడని తెలిసి ఆ ఊరెళ్ళాడు. హనుమంతు పెళ్ళాం సత్తుగిన్నెలో నూకలన్నం, చారు, వేపుడు, చేప ముక్కలు వేసింది. వాటిని నంచుకు తింటుంటే అప్పుడే నెల జీతం పట్టుకొచ్చి పెళ్ళాంకిచ్చి లోపల బీరువాలో పెట్టు అంటున్న హనుమంతు చంద్రన్నాన్న తింటుంది చూసి, మా చిన్నాన్న ఎవరనుకుంటున్నావు, నూకలన్నం పెడతావా అని గసిరాడు. ఏడ్చావులే అని హనుమంతుని కేకలేసి, అమ్మా సావిత్రి, వాడిచ్చిన డబ్బులు నువ్వు బీరువాలో దాస్తున్నావు, కానీ మా భైరవపాలెంలో మనవాళ్లు సంపాదించిన సొమ్ము ఇళ్లల్లో దాయరు, నావలోనే చిన్న ట్రంకు పెట్టి పెట్టుకొని అందులో దాచుకుంటారు తెలుసా అన్నాడు. ఎందుకంట మాయగారు అడిగింది సావిత్రి. గోదావరి తల్లి అప్పుడప్పుడు కోపంతో ఊరిని ముంచేస్తే ఇంట్లో దాచిన సొమ్ములు మన సొంతం కాకుండా పోతాయి కదా, అదే నావలో అయితే దాంట్లో మనం ఏ ఊరి ఒడ్డుకో చేరొచ్చు కదా అందుకు అన్నాడు. తన చదువు పక్కనెట్టి తను నేర్చుకుంది వాళ్ళకి చెప్పే చంద్రం నాన్న ఎక్కడా అప్పనంగా తినడు, నిమిషం ఖాళీగా ఉండడు, శ్రమ పడతానే ఉంటాడు, నిరంతరం నవ్వుతూనే ఉంటాడు. చంద్రుడు పౌర్ణమి రోజున పౌర్ణమి రోజున వస్తాడు. చంద్రం నాన్న నోట్లో ఎప్పుడూ చంద్రుడుంటాడు. రోజులు గడుస్తున్నాయి. మామూలు నావలు పోయి ఇంజన్ నావలొచ్చాయి. తొంభై ఆరు తుఫానుకి ఊరు మునిగి చాలామంది చనిపోవడంతో నేలమించి ఊళ్ళోకి కాలిబాట వంతెన వేయించింది తెలుగుదేశం గవర్నమెంట్. ఊళ్ళో చాలామంది డబ్బులున్న వాళ్ళు ఉండడంతో పూరిళ్ళు డాబాలుగాను మేడలుగాను మారిపోయాయి. ఇప్పుడు వేటకెళ్తూ సెల్ ఫోన్లు కూడా పట్టుకెళ్తున్నారు. వాటి ద్వారా వాతావరణం వివరాలు, వార్తలు సముద్రంలో ఉన్న వాళ్ళకి తెలియడంతో రిస్క్ కాస్త తగ్గుతుంది. ఊళ్ళు తిరుగుతూనే డెబ్ డెబ్బైలో పడిపోయిన చంద్రన్నాన్న తిరిగి భైరవపాలెం వచ్చేశాడు. గ్రామం మధ్యలో ప్రశాంతంగా గడుపుతున్న చంద్రన్నాన్నకి ఒంట్లో బాగోకపోతే ఆ రోజు కాకినాడెళ్ళి డాక్టర్కి చూపించుకుంటే తెలిసింది లంగ్ క్యాన్సర్ అని, నెలకి మించి బతకడని.
చావు గురించి అలా తెలిసిన చంద్రం నాన్న భయపడి బెదిరిపోలేదు, బెంబేలెత్తి పోలేదు, అసలు ఏమీ అవ్వలేదు, నవ్వుతానే ఉన్నాడు. అతన్ని గురించి విన్న యాభై ఏళ్ల కమలమ్మ ఆశ్చర్యపోయింది. వెనక ముందు ఎవరూ లేని ఆమె ఆ భైరవపాలెంలో కొత్తగా దిగింది. ఎదురైన అందర్నీ ఆప్యాయంగా పలకరిస్తా, మనసు లోపల మౌనంగా మసులుకుంటా యానం వెళ్ళి అక్కడి బ్యాంకుల్లోనూ పోస్టాఫీసుల్లోనూ దాచిన డబ్బు మొత్తం డ్రా చేసుకుని భైరవపాలెం వచ్చాడు. అందరికీ తలా కొంత ఇచ్చాడు. పెద్ద మేనల్లుడు నాగేటి శ్రీను కూతురు నెలలు నిండి ఉంటే వాణ్ణి పిలిచి పిల్ల పురుడికి ఖర్చులకు ఉంచుకో అని కొంత డబ్బిచ్చి చిన్న మేనల్లుడు బాబ్జీగాడింటికి వెళ్తుండగా నాగరాజ్ అనే కుర్రాడు వేటకెళ్ళి సముద్రంలో గల్లంతయి పోయిన వార్త తెలిసింది. ఒడ్డునున్న జనం మాట్లాడుకుంటున్నారు. అక్కడికెళ్ళి నిలబడ్డ చంద్రం నాన్న నీరసం వచ్చి వాలిపోతుంటే లేపి రాములోరు గుడి అరుగు మీద కూర్చోబెట్టి వెళ్తున్న కమలమ్మనే చూస్తా, ఈ ఊళ్ళో ఎప్పుడూ చూడలేదు, ఎవరీమే అనుకున్న చంద్రం నాన్న లేచి బాబ్జీ ఇంటికెళ్ళి వాడికి రాసేసిన ఇంటి స్థలం కాగితాలతో పాటు పాతిక వేల రూపాయలు కూడా ఇచ్చి నా దహన సంస్కారాలకి ఖర్చు పెట్టి మిగతాది నువ్వు ఉంచుకోరా అన్నాడు. రెండు అన్నగారి కొడుకు ఊళ్ళోనే ఉన్నా తన తలకొరివి వాణ్ణి పెట్టద్దన్నాడు. ఎందుకంటే ఈ మధ్యే క్రైస్తవ మతం పుచ్చుకున్నాడు వాడు. గుడివాడలో ఉన్న సూర్రావుకి కబురు చేసి నువ్వన్నా చెయ్యి, రాజమండ్రిలో ఉంటున్న హనుమంతుతోనన్నా చేయించు అన్నాడు. ఆ రోజు పొద్దుట భైరవస్వామి గుళ్ళోకెళ్ళి దేవుడికి దండం పెట్టుకుంటున్న చంద్రన్నాన్నకి మళ్లీ కనిపించిన కమలమ్మ చేతులెత్తి నమస్కారం పెట్టింది. అలా తనకి నమస్కారం పెట్టిన మనిషి గురించి ఆ రాత్రంతా ఆలోచించాడు. తనతో చాలా సహాయాలు పొందిన బంధువులే ఈవేళ తప్పించుకు తిరుగుతున్నారు. అలాంటిది ఎవరీ మనిషి? రాత్రి వర్షం కురవటం వల్ల నేలంతా చితచితలాడుతుంది. గాలాడ్డం లేదా పొద్దుటిపూట. సైకిల్కి కట్టి ఉన్న పెద్ద వెదురు బుట్టకి తగిలించిన సీవండి గిన్నెల సైకిల్ వాడు, ప్లాస్టిక్ సామాన్లు అమ్మేవాడు, నువ్వుపప్పు జీళ్లకి పాత ఇనప సామాను కొనేవాడు నావెక్కి ఊళ్ళోకొస్తున్నారు. అదే నావలో సవరాలు కట్టేవాడు, సూది పిన్నీసులు, రిబ్బన్లు అట్టక కట్టినవాడు కూడా ఎక్కారు. నావ ఊరి ఒడ్డుకొచ్చి ఇంకా ఆగుతున్న టైంలో పరుగు పరుగున వచ్చిన కోడిపుంజు పెట్టని తొక్కేసి వెళ్ళిపోయింది. ఒక పాకమీంచి కిందకి పాకిన గుమ్మడికాయ పాదులో పసుపు రంగు గుమ్మడి పువ్వులోకి సీతాకోక చిలుక దూరుతుంది. ఆ ఇంటి వెనుక రేగు చెట్టు విరగ్గాచి కొమ్మల్ని కిందకి వంచేసింది. భైరవస్వామి గుళ్ళో పూజలు ఘనంగా చేస్తున్నాడు పూజారి గారు. అది చూసిన చంద్రన్నాన్న ఒక్క భైరవస్వామికేనా ఆ చంద్రుడికి శ్రీరామచంద్రుడికి పూజలు చేసుకునే యోగం లేదా అనుకుంటా నడుస్తూ గొప్పు తగిలి ముందుకు పడిపోయాడు. ఎదురొచ్చిన కమలమ్మ అతన్ని లేవదీసి, నీరసంగా ఉన్నారు, ఇంటికి తీసుకెళ్ళనా అంది. గుడికి, అదే రాములోరు గుడికి వెళ్ళాలి అన్నాడు. తీసుకెళ్లి అర్చన అది చేయించి ఇంటికి తీసుకొచ్చిన ఆమెని, ఊళ్ళో చాలా చోట్ల చూస్తున్నాను, ఎవరు నువ్వు అని అడిగితే తన పేరు తన ఊరు గురించి క్లుప్తంగా చెప్పి చివరిలో అనాథగా మిగిలానండి చివరికి అంది. ఆ తర్వాత అప్పుడప్పుడు తన ఇంటికొచ్చి చిన్న చిన్న పనులు చేసెళ్తుంది. ఏంటది అనంటే, మీ గురించి విన్నాను, మీరు చాలా గొప్పోరు అని వెళ్ళిపోతుంటే ఆపి, నేను నీకు రుణపడి ఉన్నాను, ఏమిచ్చి నీ రుణం తీర్చుకోవాలి, నా దగ్గర ఉన్నదంతా అయిపోయింది, నావిప్పుడు ఖాళీ చేతులు అన్నాడు. నేను మీకేది చేస్తున్నా మీ నుంచి ఏదో ఆశించి మాత్రం చేయడం లేదండి అంది కమలమ్మ. అలా నువ్వు చేయడం నీ సంస్కారం, నా చివరి రోజుల్లో నీకేదన్నా చేయడం నా బాధ్యత అని లేచెళ్ళిపోయి రెండు రోజుల పాటు బాగా ఆలోచించిన చంద్రన్నాన్న ఆ వేళ పొద్దుట రమ్మని కమలమ్మకి కబురు చేశాడు. వచ్చిన కమలమ్మకి ఒక మాట చెప్పి ఏమంటావ్ అన్నాడు. విన్న ఆమెకి ముందు మాట పడిపోయింది, తర్వాత స్పృహ తప్పి పడిపోయింది. సాయంత్రం మళ్ళీ ఆమెను కలిసి కంగారు పడిపోకు అని తన మనసులో మాట చెప్పాడు. రెండు మూడు రోజుల పాటు బాగా ఆలోచించిన ఆమె చివరికి ఒప్పుకుంది. వెంటనే రాములోరి గుళ్ళో పెళ్లి చేసుకున్నాడు కమలమ్మని. అది చూసిన ఊరు వాళ్ళు పూనకం వచ్చినట్టు ఊగిపోయారు. అతని కళ్ల ముందు భూతకానాలు తిట్టడం మొదలెట్టారు. అది కాదు, నా మాట వినండి అని చంద్రం నాన్న చెబుతుంటే ఏ ఒక్కడూ వినడం లేదు. అతని పెద్దరికం మొత్తం ఎగిరిపోయింది. ఊరి చరిత్రలో అతనంత చెడ్డవాడు, మోసగాడు ఇంతకు ముందు పుట్టలేదట, ఇక పుట్టరంట కూడా. ఇక విన్నవాళ్ల ఇక వీళ్ళకి ఎంత చెప్పినా దండగా అనుకున్న చంద్రం నాన్న చెప్పే ప్రయత్నం చేయలేదిక. మరో నాలుగు రోజులకి అనగా భీష్మ ఏకాదశి ముందు దశమి రోజున మంచం మీద పడుకున్నవాడల్లా లేచి నేల మీద చాపపరుచుకొని నిద్రపోయిన చంద్రన్నాన్న మరింకా లేవలేదు. భీష్మ ఏకాదశి రోజున దహన సంస్కారం జరిపించాలనుకున్నారు. రాజమండ్రి నుంచి వచ్చిన హనుమంతు వచ్చాడు. చంద్రం నాన్న పాడే సుందరంగా తయారైంది. ఆయన అంతిమయాత్ర మొదలైంది. ఊళ్ళో వాళ్ళు నలుగురు కొమ్ము పడితే మరో పది మంది కూడా బయలుదేరారు.
ఆయన కోసం ఏడ్చిన వాళ్ళు ఎవ్వరూ కనపడలేదు. అంతా నిశ్శబ్దం. ఊరంతా శ్మశానానికి తరలి వెళ్లాల్సింది. పట్టుమని పది మంది కూడా రాలేదు. కానీ భీష్మ ఏకాదశి భజన్లు గుడి స్పీకర్లలో వినపడుతున్నాయి. భక్తి పాటలతో మారుమోగిపోతోంది ఊరు. చంద్రం నాన్న పాడని ఊరు చివర వంతెన దాటే వరకు సాగనంపిన భక్తి పాట ఆగిపోయింది. అక్కడికి కొంచెం దూరం పొలాల్లో ఉన్న ఇంట్లో పెళ్లి జరుగుతుంటే సన్నాయి మేళతాళాలు మోగుతున్నాయి. చంద్రన్నాన్న పాడని శ్మశానానికి ఆహ్వానిస్తున్నట్టున్నాయి ఆ మేళతాళాలు. అలా చంద్రన్నాన్న రెండు గంటల్లో బూడిదైపోయాడు. కమలమ్మ చంద్రన్నాన్న పెన్షన్తో హాయిగా బతుకుతుంది. అసలు ఆమె అలా బతకడం కోసమే ఆమెను పెళ్లి చేసుకున్నాడు పవిత్రమైన ఆ చంద్రన్నాన్న.